చేరుకూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో అందరికి వందనాలండి, స్తోత్రాలు. ఈ సమయమందు బైబిల్లోని చిన్న వాక్యం చదువుకొని ముందు కొనసాగుదాం. యోహాను రాసినటువంటి సువార్త చూడండి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం ఒకసారి చదువుకుందాం.
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించుట వలన
నా తండ్రి మహిమపరచబడును.
నా తండ్రి మహిమపరచబడును,
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు. Praise the lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ సమయమందు నీ ప్రజలతో కొద్ది మాటలు మాట్లాడుచుండగా నన్ను మీ ఆత్మచేత నింపండి. కూడి వచ్చిన ప్రతి ఒక్కరితో బహుశ్రేష్టమైనటువంటి మాటలు నేను తెలియపరచుటకు తగిన అభిషేకము చేత నింపమని అడుగుచున్నాము తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు మాట్లాడుచుండగా వినగల చెవులను, గ్రహించగల మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని నజరేయుడగు యేసు నామములో ప్రార్థించడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చదువుతున్నటువంటి మాట, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. Praise the lord. చాలామంది ఫలించడం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఫలించడం అనగా కొంతమంది ఒక్కొక్క రీతిగా ఆలోచన చేస్తూ ఉంటారు. కొంతమంది అది దేవుని కృప, మేము ఇంతగా ఆశీర్వదించబడటానికి దేవుని యొక్క కృప. అయితే ఆత్మీయంగా రక్షింపబడినటువంటి ప్రతి వ్యక్తి ఫలించాలి. ఏం చేయాలి? ఆత్మీయమైనటువంటి ఫలాలు ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. విధాలుగా మనకు కావాల్సిన డబ్బు కానీ సిరి సంపదలు కానీ అవి మనిషికి ఉపయోగపడేటివి. అయితే ఆత్మకు ఉపయోగపడేటివి ఆత్మీయ ఫలాలు మీరు ఫలించాలని ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు. Praise the lord. ఆత్మీయ ఫలాలు మనం ఎప్పుడైతే ఫలిస్తామో మనంతటకు మనమే దేవుడు తనంతటికి తానే అధికమైనటువంటి ఆశీర్వాదము తను దయచేస్తాడు. Praise the lord. అయితే మనం ఫలించాల్సింది శరీరకరమైనటువంటి ఫలాలు కాదు, కానీ ఆత్మీయ ఫలాలు ఫలించాలి. ఆత్మీయంగా మనం ఫలించాలి. ఆత్మీయంగా నువ్వు ఎప్పుడైతే ఫలిస్తావో దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నిన్ను నిలబెడతాడు. ఆయన శిష్యరికంలో నువ్వు చేరాలి అంటే, ఆయన శిష్యుడిగా నువ్వు మార్చబడాలంటే నువ్వు ఆత్మీయంగా ఫలించాలి. Praise the lord. ఏమవ్వాలి? ఆత్మీయంగా మనము ఫలించాలి. ఆత్మీయంగా ఎప్పుడైతే మనం ఫలిస్తామో, ఆత్మీయటువంటి ఫలాలు మనలో ఎప్పుడైతే ఉంటాయో దేవుడు మన స్థితిలో నిలబెడతాడు. Praise the lord. చూడండి, ఒకసారి చదువుకున్నాము. ఆత్మీయ ఫలాలు దేవుడు తెలియపరుస్తున్నటువంటి రీతిగా మనలో ఉన్నాయా అనేది ఒకసారి మనం చూద్దాం. గలతీలు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వాక్యం ఒకసారి చదువుకుందాం. అయితే ఆత్మఫలములు ఏమ ఆత్మఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము,
ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ఆశా నిగ్రహము.
ఇట్టి వాటికి విరోధమైన ఏదియూ లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క ఆత్మీయ ఫలాలు మనము ఫలించాలి. ఒకప్పుడు ప్రభుని ఎరగక ముందుకు, ప్రభుని మనము ఆరాధించక మునుపు లోకంలో ఉంటూ లోక ఆశలలో లోనైపోయి, లోక కోరికలలో మనం లోనైపోయి అనేకమైనటువంటి సమస్యల ద్వారాను, ఇబ్బందుల ద్వారాను, అనేకమైనటువంటి శరీర కార్యక్రమాలు మనలో అనేకలుగా ఉన్నవి. అయితే నువ్వు ప్రభులో రక్షింపబడిన తర్వాత వాటి నుంచి నువ్వు విడిపించబడాలి. ఆత్మఫలాలు నీలో అభివృద్ధిగా ఉండాలి. ఈ యొక్క ఆత్మీయ ఫలాలు నీలో ఎప్పుడైతే అభివృద్ధిగా ఉంటాయో నువ్వు ప్రభువుని పరిపూర్ణంగా నమ్మినటువంటి వ్యక్తివి, ఆయన శిష్యరికంలో చేరినటువంటి వ్యక్తిగా మార్చబడతావు. Praise the lord. ఆయన శిష్యుడిగా ఈరోజు మనము మార్చబడాలంటే మనలో ఆత్మీయ ఫలాలు అభివృద్ధిగా ఉండాలి. మనలో ఆత్మీయ ఫలాలు ఎక్కువగా ఉన్నప్పుడు, మనం ఆత్మఫలాలు ఫలించినప్పుడు దేవుని యొక్క శిష్యరికంలో నువ్వు చేరినటువంటి వ్యక్తిగా మార్చబడతావు అనమాట. Praise the lord. హల్లెలూయా. ఈ యొక్క ఆత్మీయ ఫలాలు నీలో ఎప్పుడైతే ఉండవో నువ్వు ప్రభు యొక్క శిష్యుడివి కాదు. శరీర సంబంధమైనటువంటి అనేక మీద అనేక విధాలుగా మనము ఫలిస్తూ ఉంటాము. బాగా కష్టపడాలి, సంపాదించాలి, అందరిట్లో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి, పది మందిలో ఒక మంచి పేరు ఉండాలి, నాకు ఒక మంచి పేరు ప్రఖ్యాతలు ఉండాలని చెప్పినటువంటిగా అనేక విధంగా మన సంపాదనకి లేదా సంపాదించడానికి, పిల్లల్ని ఒక ఉన్నతమైనటువంటి చదువులు చదివించడానికి, ఉద్యోగాల నిమిత్తము అనేక విధాలుగా మనం కష్టపడుతూ సంపాదిస్తూ పరిగెడుతూ ఉంటాము. ఇవన్నీ మనిషికి ఈ భూమి మీద ఉన్నంత వరకు అవసరమైనటువంటివి క్రియలు అన్నమాట. Praise the lord. అయితే ఆత్మీయ ఫలాలు నువ్వు ఎప్పుడైతే ఫలిస్తావో, ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు నువ్వు ఎప్పుడైతే ఫలిస్తావో, నీవు దేవుని యొక్క శిష్యరికంలో చేరినటువంటి వ్యక్తివి. Praise the lord. దేవుని యొక్క శిష్యరికంలో నువ్వు ఎప్పుడు చేరుతావు అంటే ఆత్మీయ ఫలాలు నువ్వు ఫలించాలి. ఈ యొక్క ఆత్మీయ ఫలాలు ఫలించాలి కాబట్టి నువ్వు ప్రభు చేత రక్షింపబడినటువంటి వ్యక్తివి. ఆత్మీయ ఫలాలు నువ్వు ఎప్పుడు ఫలిస్తావు?
అంటే చూడండి, ఆ మాట చదువుకుందాము. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. మనము మనము దేవుణ్ణి ఏర్పరచుకోలేదు, కానీ ఆయనే మనల్ని ఏర్పరచుకున్నాడు. మనల్ని ఏర్పరచుకున్నాడు కనుక, మనల్ని రక్షించుకున్నాడు కనుక, ఒకప్పుడు పాపపు లోకంలో ఉన్నాము, ఒకప్పుడు భయంకరమైనటువంటి విగ్రహారాధికులము, లోక సంబంధమైనటువంటి ఆశలు ఆలోచనలు మనలో అధికముగా ఉన్నాయి. అయితే రక్షింపబడిన తర్వాత దేవుడు మన యొక్క ఆలోచనలు గుర్తెరిగి మనం నరకాగ్నిలో పడిపోవడం దేవునికి ఇష్టం లేక మనల్ని ఒక ప్రత్యేక రీతిగా జ్ఞాపకం చేసుకొని మనకు రక్షణను కలుగు చేశాడు. మనం బాప్తిసం పొంది ఆయన శిష్యరికంలో ఉండాలని, మన ఆత్మలో బహుగా ఫలించాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకొని తానే మనల్ని గుర్తెరిగి రక్షించుకున్నాడు. రక్షింపబడినటువంటి మనము ఈ యొక్క ఆత్మీయ స్థితిలో మనం ముందడుగుగా ఉండాలి. ఆత్మీయ స్థితిలో దిగజారిపోయినటువంటి స్థితిలో మనము ఉండకూడదు. Praise the lord. ఈ యొక్క యోహాను సువార్త చూడండి, పదిహేనవ అధ్యాయము పదహారో వాక్యం ఒకసారి చదువుకుందాం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు,
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో
మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో
అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును
అది మీకు ఆయన అనుగ్రహించును. మీరు వెళ్ళి ఫలించుటకు మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మను ఏర్పరచుకుని నియమించి తిని.
మీ ఫలము నిలిచిండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఏర్పరచుకొని నియమించి తిని.
Praise the lord. ఎందుకు నియమించాడు? మనం బహుగా ఫలించాలని, ఆత్మీయత స్థితిలో అభివృద్ధిగా ఉండాలని, ప్రార్థన ఎందును, పరిచర్య ఎందును, సాహసమందును దేవుని యొక్క క్రియలను జరిగిస్తూ ఆయన యొక్క పోలిక చొప్పున మనం నడవాలని దేవుడు తానే మనల్ని నియమించుకున్నాడు. ఆయనను మనం గుర్తెరిగి, ప్రభువును మేము గుర్తెరిగాము, ప్రభువును మేము ప్రార్థన చేసుకున్నాము, ప్రభువును మేము గుర్తెరిగిన తర్వాత మేము ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాము అన్నటువంటి ఆలోచనలు కాదు, కానీ తానే దే దేవుడే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఏర్పరచబడినటువంటి మనము, ఆయన కృపచేత ఏర్పరచబడినటువంటి మనము ఆత్మీయ ఫలాలు అనుభ ఆత్మీయ ఫలాలు ఫలించేటువంటి రీతిగా మనము ఉండాలి. Praise the lord. ఈరోజు చాలామంది చూడండి, మా బిడ్డలు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి, మంచి చదువులు చదవాలి, మంచి ఉద్యోగాలు చేయాలి, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేయాలి, ఇదే ఆలోచనలు ఉంటారు. కానీ మన పిల్లలు ఏం చేస్తున్నారు? మన బిడ్డలను ఒక ఆత్మీయ స్థితిలో మనం అభివృద్ధి పరిచేటువంటి రీతిగా ఉండాలి, ఒక ప్రార్థనా సహవాసం కలిగినటువంటి బిడ్డలుగా మన బిడ్డలు ఉండాలి అనేటువంటి ఆలోచన చాలామంది చేయరు. వారు మాత్రం ప్రార్థనకు వస్తారు, ప్రభువా మాకు ఇది కావాలి, మాకు అది కావాలి, ఇదిగో మేము పొలం వేసాము, పొలం బాగా పండాలి, లేదా మేము బిడ్డలు మా బిడ్డలు చదువుతున్నారు, మా బిడ్డలు ఒక ఉన్నతమైనటువంటి చదువులు చదవాలి, మంచి ఉద్యోగాలు రావాలి, ఇవే కోరుకుంటూ ఉంటారు. కానీ ఎక్కువ శాతము నా బిడ్డలు ఒక ఉన్నతమైనటువంటి పరిచర్యలో ఉండాలి, సాహసములో ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, వారు ఏ స్థితిలో ఉంటున్నారనేటువంటి ఆలోచన మర్చిపోయి ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, ఆశలు వారి పట్ల నెరవేర్చబడాలని ఆలోచిస్తూ ఉంటారు. Praise the lord. అయితే నువ్వు అలా ఉండకూడదు.
నీ బిడ్డలను ఒక ఆత్మీయ స్థితిలో ఎదిగింప చేయాలి. వారు నడుస్తున్నటువంటి నడివడిక, వారు చూస్తున్నటువంటి చూపులు, వారు చేస్తున్నటువంటి ప్రవర్తనలు అవి ఎలా ఉన్నాయి అనేది మనం చాలా జాగ్రత్తగా గమనించి వారిని ఆత్మీయ స్థితిలో నడిపించాలి. అలా ఎప్పుడైతే నడిపించుతావో నువ్వు నువ్వు ఫలించినటువంటి వ్యక్తివి. Praise the lord. నువ్వు ఫలించినటువంటి వ్యక్తివి. నువ్వు ఫలించాలంటే ఎక్కడ ఫలిస్తావు? ఆయనతో నువ్వు అంటుకట్టబడి ఉంటే నువ్వు ఫలిస్తావు. నీకు నీవుగా వేరుగా ఉంటే ఫలించలేవు. ఆయనతో అంటుకట్టబడాలి. సహవాసంలో, ప్రార్థనలోను, పరిచర్యలోను, ప్రార్థనకు దినదినము ఎప్పుడు మందిరంలో ప్రార్థన సరే అప్పుడు ప్రార్థనకు వస్తూ సేవకుడు చెబుతున్నటువంటి ప్రతి మాటను నువ్వు వింటూ ఆ మాటల ప్రకారం నడుస్తున్నప్పుడు, ఆ ఆలో ఆ మాటలే నీ బిడ్డలకు నడిపిస్తున్నప్పుడు, ఆ మాటలు నీ బిడ్డలతో తెలియపరుస్తూ ఆత్మీయ స్థితిలో వారిని నడిపిస్తున్నప్పుడు నువ్వు ఆత్మీయంగా బహుగా ఫలించినటువంటి వ్యక్తి అనమాట. Praise the lord. అయితే ఆ మాటలు నువ్వు ఎలా వినాలి, ఎక్కడ నీకు ఈ మాటలు దొరుకుతాయని నువ్వు ఆలోచన చేసినప్పుడు చూడండి, ఐదో వాక్యము, అదే అధ్యాయము ఐదో వాక్యంలో చక్కగా రాయబడింది.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలుచునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. Praise the lord. మనం ఫలించాలంటే ఎవరితో అంటకట్టుబడి ఉండాలండి? యేసు ప్రభుతో మనము అంటుకట్టుబడి ఉండాలి. మనము వేరుగా ఉండి ఏమీ సాధించలేము. ఆ మందిరంలో ఈరోజు ప్రార్థన ఉంది కదా, ఈరోజు కాదులే రేపు వెళ్దాంలే, ఇంట్లో ప్రార్థన చేసుకుంటే ఎక్కడైనా దేవుడే కదా అని చెప్పి నువ్వు ఇంట్లో ప్రార్థన చేసుకున్నావు అనుకోండి, నువ్వు ఫలించవు, నువ్వు అభివృద్ధి చెందవు. ఎప్పుడైతే మందిరంలో ఉపవాస ఆదివారపు ఆరాధనలో కానీ కుటుంబ సమేతంగా వచ్చి ప్రార్థనలో పాలు పొందాలి. పాలు పొందుతూ దినదినము దినదినము అనే వాక్యమును చదువుతూ చెబుతున్నటువంటి మాటలను నీ హృదయంలో దాచుకొని ఆ ప్రకారం ఎప్పుడైతే నడుస్తుంటావో ఆయనతో అంటుకట్టబడినటువంటి వ్యక్తివి కనుక దేవుడు నిన్ను బహుగా ఫలింపచేస్తాడు. Praise the lord. బహుగా నువ్వు నిన్ను ఫలింపచేస్తాడు అనమాట. అయితే నువ్వు ఎవరితో అంటుకట్టబడి ఉండాలి? యేసు ప్రభుతో అంటుకట్టబడి ఉండాలి. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవని యందు నేను నిలిచి ఉందునో వాడు బహుగా ఫలిస్తాడు అని తెలియపరుస్తున్నాడు యేసు ప్రభు.
వాడు బహుగా ఫలించు.
Praise the lord. ఆయన మన యందు ఉండాలంటే మనం ఎలా ఉండాలి? ఆయన మన యందు ఉండాలి, మనల్ని బల ఫలభరితంగా మార్చాలి, మనం బహుగా విస్తరింప చేయాలి అంటే ఆయనలో మనం అంటుకట్టుబడి ఉండాలి. దేవుడు మనల్ని ఏర్పరచుకుంది, పదహారో వాక్యంలో చదువుకున్నాం కదా, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నది మనం బహుగా ఫలించాలని.
ఫలము లేనటువంటి చెట్టు వలె మనం ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు. మనం బహుగా అభివృద్ధిగా పొందాలని, ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని. నువ్వు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎప్పుడు ఉంటావు? ఆయనతో అంటుకట్టుబడి ఉన్నప్పుడు నువ్వు బహుగా ఉన్నతమైనటువంటి స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతాడు. ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం నువ్వు పొందాలన్నా, నీ కుటుంబము ఆశీర్వదించబడాలన్నా, నీ బిడ్డలు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలన్నా దేవునిలో నువ్వు బహుగా ఫలించాలి. నువ్వు దేవునిలో ఎప్పుడైతే బహుగా ఫలిస్తావో, ఆయనతో అంటుకట్టుబడి ఆయన యొక్క క్రియలను ఎప్పుడైతే జరిగిస్తావో నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎవరు చూడనటువంటి, ఎవరు నిన్ను చూసి కుళ్ళుకునేటువంటి రీతిగా, అనేకులు నిన్ను చూసి కుళ్ళుకునేటువంటి రీతిగా ఎక్కలేనటువంటి ఎత్తైన కొండ మీద ఆయన నిలబెట్టి నిన్ను బహుగా హెచ్చిస్తాడనమాట. Praise the lord, హల్లెలూయా. ఆ స్థితి మనకు కలిగి ఉండాలంటే మనం ఫలాలు ఫలించాలి. ఏ ఫలాలు అవి? ఆత్మీయ ఫలాలు. ఆత్మీయ ఫలాలు ఫలాలు మనం ఎప్పుడైతే అనుభవిస్తూ ఆత్మీయ ఫలాలుగా మనం ఎప్పుడైతే నడుస్తూ ఉంటామో, ఆత్మీయ ఫలాలు మనలో ఎప్పుడైతే ఫలిస్తాయో అప్పుడు మనము మనల్ని దేవుడు బహుగా హెచ్చిస్తాడు అనమాట. Praise the lord. మనం హెచ్చింపబడాలన్నా, మనం దీవించబడాలన్నా, ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలన్నా, మనం బహుగా ఆశీర్వదించబడాలన్నా ఆత్మీయ ఫలాలు మనలో ఎక్కువగా ఉండాలన్నమాట. Praise the lord, హల్లెలూయా. చూడండి, పదిహేనో అధ్యాయం మొదటి వాక్యం ఒకసారి చదువుకుందాం. నేను నిజ నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయును.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ప్రతి ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసి పారవేయును. Praise the lord. ఆయనలో మనం ఫల ఫలించాలని ఉద్దేశం కలిగి ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి చెడు తీగలన్నింటినీ తొలగిస్తాడంట. ఆయనలో ఫలించాలని, ఆత్మీయంగా మనం బలపడాలని, ఆయన యొక్క సావాసంలో మనం ఉండాలని మనకు ఆలోచన ఎప్పుడైతే ఉంటుందో మనం ఇంకా బహుగా ఫలించాలని మనలో ఉన్నటువంటి చేదైనటువంటి వేరును తొలగించేస్తానంటున్నాడు. చేదైనటువంటి వేరు అంటే చేదైనటువంటి అనుభవాలను, మనలో ఉన్నటువంటి కష్టాలను, ఆర్థిక ఇబ్బందులను, మనలో ఉన్నటువంటి చెడు కార్యక్రమాలను ఇవన్నిటిని తొలగించేస్తాడు. ఎందుకని? మనం ఇంకనూ బహుగా ఫలించాలని ఒక ఉద్దేశం. Praise the lord. మనం బహుగా ఫలించాలని మనలో ఉన్నటువంటి చేదైనటువంటి వేరును తొలగిస్తానంటున్నాడు. Praise the lord. అయితే ఫలించాలనేటువంటి ఆశ ఉంది. ఆ చెట్టును చూసి ఆ తోట ఇక కాపలాదారుతో అంటున్నాడు, నేను ఎన్నో రోజుల నుంచి వస్తున్నాను, గత మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఈ చెట్టు అలాగే ఉంది, దీని పనికిరాదు కదా, ఫలాలు లేని చెట్టు ఎందుకు, భూమి అంతా వ్యర్థమవుతుంది, దీన్ని నరికి అవతల పడేయండి, ఆ యొక్క భూమిలో ఇంకొక చెట్టు మొలు వేయడం ద్వారా అధికమైనటువంటి ఫలాలు ఇచ్చింది కదా.
తెలియపరచు. దానికి నీరు పోసాను, మూడు సంవత్సరాలుగా దాని గురించి నేను ఎంతో కష్టపడ్డాను, దానికి ఎరువు వేసాను, మందు చల్లాను, దాని గురించి నేను ఎంతో ప్రయాసపడ్డాను, అది అభివృద్ధి కాలేదని దాన్ని నరికి పారేయడం ఎందుకు? ఇదిగో ఇంకొద్ది రోజులు దాన్ని చూస్తాను, ఒక ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం నేను చూస్తాను. అది ఆ సంవత్సరం తర్వాత కూడా అభివృద్ధి చెందలేదనుకోండి, అప్పుడు దాన్ని నరికి పారేద్దరు, మీరు చెప్పినట్టే నేను చేస్తానని తెలియపరుస్తాడు. సరే, ఈ ఒక్కసారికి చూస్తానని చెప్పని ఆ తోటమాలి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్నటువంటి కాపలాదారుడు చూసి, ఆ చెట్టు ఎందుకు ఫలించట్లేదు, ఆ చెట్టు ఎందుకు ఎదగట్లేదు, నేను నీరు పోస్తానే ఉన్నాను, ఎరువు వేస్తానే ఉన్నాను, మందు చల్లుతానే ఉన్నాను, అన్ని చెట్లు బాగానే ఫలిస్తున్నాయి, ఈ చెట్టు మాత్రం ఎందుకు ఫలించట్లేదని చూసి ఆ చెట్టు ఫలించాలని ఒక ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పలుగు తీసుకొని శుభ్రంగా ఆ ఏర్ల చుట్టూ తోడి అక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు మొత్తం తోడగా చూస్తే బాగా పెద్ద పెద్దగా రాళ్ళు ఉన్నాయట. ఆ రాళ్ళన్నీ తీసి అవతల పడేసి మరలా దానికి నీళ్లు పట్టడం, ఎరువేయడం ఇట్లా చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు వచ్చే సంవత్సరానికి మరలా తోటమాలి వచ్చేసరికి ఆ చెట్టు బహుగా ఫలించి అభివృద్ధి చెందిందంట. Praise the lord, hallelujah. చూడండి, తోటమాలనగా యేసుక్రీస్తు, కాపలాదారుడు అనగా సేవకుడు, తోటనగా సంఘము. ఈ సంఘములో ఉన్నటువంటి ప్రతి ఆత్మను దేవుడు ఫలించాలని ఒక ఉద్దేశంతో దైవజనులకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన కలుగు చేసి బహుశ్రేష్టమైన మాటలు వెదజల్లినప్పుడు, సంఘములో మందిరంలో వెదజల్లినప్పుడు ప్రతి ఆత్మ రక్షింపబడుతుంది. ప్రతి ఆత్మకు ఈ యొక్క ఎరువు వేసినట్టుగాను లేదా మందు చల్లినట్టుగాను వారికి ఆత్మీయ స్థితిలో వారు బలపడాలని, ఆత్మీయ స్థితిలో వారు అభివృద్ధిగా ఉండాలని సేవకుని దేవుడు ఏర్పాటు చేసుకొని సంఘంలో నిలబెట్టి ప్రతి మాటను తెలియపరుస్తాడు. తెలియపరిచినప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు తరబడుతున్నా సరే ఈ యొక్క ఆత్మ ఎదగట్లేదనుకోండి, ఇక విశ్వాసి ఎదగట్లేదనుకోండి, దాన్ని ఏం చేస్తాడంటే యేసు ప్రభు తీసి అవతల పడేయండిరా, దాన్ని ఎందుకు? తను బాప్తిసం పొంది మూడు సంవత్సరాలైంది, లేదా నాలుగు సంవత్సరాలైంది, లేదా ఐదు సంవత్సరాలైంది, కానీ తన ఆత్మీయంగా ఏమాత్రము మార్పు చెందలేదు. ఒకప్పుడు ప్రభును నన్ను గుర్తెరగక ముందుకు వారు అన్యాచారాలు పాటించేవాళ్ళు, లోకాశలలో లోనైపోయిన వారు, వారు భయంకరమైనటువంటి కుట్రవాదులు, వారిలో ద్వేషము, కుట్ర, అసహ్యమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ బాప్తిసం పొందిన తర్వాత, నా రక్తమాంసంలో పాలుభాగస్తులుగా మార్చబడిన తర్వాత కూడా వీరిలో మార్పు అనేది ఏమాత్రము రాలేదు.
ఫలించని చెట్టు ఎందుకు? దాన్ని తీసేసామనుకో మరొక చెట్టుని నాటొచ్చు. అంటే పనికి రా పనికి మాలినటువంటి చెట్టుని మనం ఎంతో ఎన్నో మాటలు తెలియపరుస్తున్నాను. ఆత్మీయంగా మీరు ఇలా ఉండండి, మీరు ద్వేష దేవుని యొక్క క్రియలు మీలో ఉండాలి, ఆత్మీయంగా మీరు బలపడాలని అనేక విధాలుగా సేవకుడు తెలియపరుస్తున్నప్పుడు ఆ మాటలు విని వారి ప్రకారంగా నడవాలి. నడవనప్పుడు ఫలించని చెట్టు చెట్టుని ఏం చేస్తారు? నరికి అవతల పడేస్తారనమాట. Praise the lord. అలాగే యేసు ప్రభు పలు విధాలుగా వెదజల్లుతూ ఉంటాడు. వెదజల్లుతున్నప్పుడు ఆ వాక్యమును నువ్వు పట్టుకోవాలి. వాక్యమును నువ్వు వేరుకొని ఆ వాక్యానుసారంగా నువ్వు ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో, నడుస్తావో, నువ్వు బహుగా ఫలించినటువంటి వ్యక్తివి అనమాట. Praise the lord. మనం ఎదుగుతున్నామా ఆ రీతిగా? మనం ఆ రీతిగా ఫలిస్తున్నామా? చూడండి, తోటమా ఈ యొక్క కాపలాదారుడు తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. సేవకుడు అనగా తండ్రికి విజ్ఞాపన చేస్తాడు. అయ్యా, ఐదు సంవత్సరాలైంది ఆ వ్యక్తి మరి రక్షించట్లేదు, రక్షింపబడలేదు, కనుక ఆ వ్యక్తిని నేను నేను రక్షిస్తాను ప్రభా, ఇదిగో ఒక్క ఛాన్స్ ఇవ్వు అని విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. ఆ విజ్ఞాపనలో మనం ఉండకూడదు. ఆ విజ్ఞాపన చేసేవాడు సేవకుడు. కనుక మనం ఆత్మీయంగా బలపడేటువంటి రీతిగా మనం ఉండాలని పరు ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు యొక్క మాటలు దీవించి ఆశీర్వదించి మీలో నీరు కట్టు ఫలింప చేయునుగాక. ఆమేన్. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరూ.